ఓం నమస్తే. నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, సైంటిస్ట్ని. వేదాలు నాకు ప్రామాణికత, వేదాలు నాకు అర్హత, వైదిక పురోహితుణ్ణి, వైదిక అనువంశిక ఆయుర్వేద వైద్యుణ్ణి, అర్కా సైదొకటి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిని. నేను డాక్టర్గా, సైంటిస్ట్గా, పురోహితునిగా నేను కరోనా వైరస్ లేదని సుప్రీంకోర్టులో గెలిచిన. అయితే ఈ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత ప్రజలు ఖచ్చితంగా గుండెపోటు, క్యాన్సర్లు, ఇతర రోగాలతో చనిపోతారు. అయితే 264 రకాలుగా చనిపోతారు. ఇది సుప్రీంకోర్టులో రుజువు చేసినాం, ఈ సుప్రీంకోర్టు తీర్పు. అయితే ఈ తీర్పు అనుసరించి ఎవరైతే చనిపోయారో వాళ్ళకు కోవిడ్-19తో వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకు 20,000 కోట్ల దాకా నష్టపరిహారం ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి వస్తుంది. బతికి రోగాలతో బాధపడితే బ్రెయిన్ ట్యూమర్, బ్రెయిన్ సిస్ట్, అయితే ఈ వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్ చెప్పమన్నారు సుప్రీంకోర్టు, చెప్పకపోతే నేరస్తులు. అయితే ఇప్పుడు నీకు వ్యాక్సిన్ ఇచ్చిన వాళ్ళు సురక్షితమైన వాళ్ళంతా నేరస్తులు, చట్టం ప్రకారం నేరస్తులు. అయితే ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి నష్టపరిహారం కాంపన్సేషన్ వేసుకోవచ్చు. అయితే నేను ఒక పార్టీ ద్వారా, అర్కా సోదక పార్టీ ద్వారా కామారెడ్డి నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా నా పార్టీ ద్వారా నేను పోటీ చేస్తున్నాను 2028-29 నాటి వరకు. మళ్ళీ జహీరాబాద్ ఎంపీ కూడా పోటీ చేస్తున్నాను. ఎల్లారెడ్డి నుంచి కార్తికేయ డాక్టర్ గారు పోటీ చేస్తున్నారు. ఈ నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో ఎవరైనా కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకుని చనిపోతే, ఎందుకంటే వాళ్ళకు 20,000 కోట్ల లోపు ఆ కుటుంబం 20,000 కోట్ల లోపు వస్తుంది. అన్ని ఇస్తారా అంటే ఇది ఇంగ్లీష్లో ఉన్నది, ఈ సుప్రీంకోర్టు తీర్పు ఇంగ్లీష్లో ఉన్నది, నేను తెలుగులో చెప్తున్నా. హిందీలో వీడియో ఉంటుంది, గంట వీడియో ఉంటుంది, వినాలి. అయితే వార్డ్ నంబర్ నుండి సర్పంచులుగా, కార్పొరేటర్లుగా, కౌన్సిలర్లుగా రండి. నియోజకవర్గంలో ఎవరు చనిపోయారో వాళ్ళకి ఇవ్వచ్చు, వాళ్ళకి వేల కోట్లు ఇప్పించవచ్చు. కొద్ది కమిషన్ ద్వారా మనం కూడా అడ్వకేట్ ద్వారా, అడ్వకేట్ గారికి, న్యాయవాదికి కూడా ఈ కొద్దిగా కమిషన్ వచ్చిన దాంట్లో ఇప్పిస్తూ పార్టీ పరంగా తీసుకొని నీకు ఆ నియోజకవర్గ ప్రజలకు వేల కోట్లు ఇప్పించవచ్చు. నీకు కూడా వేల కోట్లు వస్తే ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించ. పూర్తి వివరాలు ఏంటిదో తెలుసుకో. ఎట్లా వస్తాయంటే, వ్యాక్సిన్ తీసుకున్నాక ఎవరు బ్రతకరు. బ్రతికే విజ్ఞానం సనాతనం వేదాల ప్రకారం యజ్ఞం, ఆయుర్వేదం, పంచగవ్య, యోగా, స్వాత్విక భోజనంతో నా దగ్గర ట్రీట్మెంట్ ఉన్నది. 10,040 మంది కరోనా పేషెంట్ ముట్టుకొని తక్క చేస్తూ ఇక సుప్రీంకోర్టులో గెలిచింది. సుప్రీంకోర్టు నా చుట్టం కాదు కాబట్టి ప్రజలారా, మీరు నమ్మిన ఏ పార్టీ అన్ని కౌరవుల లాంటి పార్టీలు కోట్ల మందికి వ్యాక్సిన్ ఇచ్చి చంపినాయి. వాళ్ళు చెప్పరు. కోట్ల సుప్రీంకోర్టు గెలిచిన కాబట్టి చెప్తున్నాయి సుప్రీంకోర్టు తీర్పు. In the Supreme Court of India civil original jurisdiction writ petition civil number 607 of 2021 Jacob Pule petitioner versus Union of India and others respond judgement L Nageswararao గారు ఇచ్చారు 2/5/2022. కేసులా బుక్ ఉంటుంది, అందులో ఈ నంబర్ చూసుకోవచ్చు. నేను చెప్పింది తప్పని గాలి కనబడినంత కూడా, గాలి కనబడినంత మీరు రుజువు చేసుకోవచ్చు. నీకు ఏ పార్టీ, నీ శాస్త్రవేత్తలు, అలోపతి డాక్టర్లు, శాస్త్రవేత్తలు, నీ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కోట్ల మంది చంపారు. మరి ఇప్పుడు ఈ చట్టం ప్రకారం ఈ సుప్రీంకోర్టు తీర్పును అమృతం వేల కోట్లు విలువైనది. అంటే ఇవి ఎన్ని రకాలుగా వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్, కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్నాక ప్రజలు ఖచ్చితంగా చనిపోతారు. ఆ చనిపోకుండా కాపాడుకునే విజ్ఞానము సనాతన ప్రకారం ఉన్నది. ప్రజలారా, ఆ అద్భుతమైన విజ్ఞానాన్ని మీకు ఇస్తాను. ఈ యొక్క 264 రకాల రోగాలు ఎట్లా చనిపోతారు అంటే, ఎట్లా వెళ్తావు కోర్టుకు వెళ్ళాలంటే, అడ్వకేట్కి వెళ్ళాలంటే నీకేమైంది, వ్యాక్సిన్ తీసుకుని ఎట్లా చనిపోయాడు అన్నది ఈ 224 రకాల డిసీజెస్ వచ్చి చనిపోతారు. అది 13,500 రకాలుగా వస్తారు వ్యాక్సిన్ తీసుకుని. ఇది సుప్రీంకోర్టులో, బొంబాయి కోర్టులో రుజువు చేసినాం. అయితే అందులో నా దగ్గర ఉన్న ఎవిడెన్స్ ప్రకారం తెలంగాణ రాష్ట్ర హైకోర్టుకి వెళ్ళాలి. వెళ్ళాలంటే ఇది సుప్రీంకోర్టు తీర్పు నీ దగ్గర ఉండాలి. నీ దగ్గర ఉండాలంటే నా పార్టీలో యజ్ఞం మీద ప్రమాణం చేసి ఇంకో పార్టీ జీవితంలో ఓటేయన్న వాళ్ళకు నేను చట్టబద్ధంగా రాష్ట్ర హైకోర్టు నుంచి నేను ఇప్పిస్తాను. అంటే ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి 41 ఐపీ సెక్షన్ల ప్రకారం కేసులు వేసి disaster management act, affidavit act ప్రకారం ఈ యొక్క నష్టపరిహారం కాంపన్సేషన్ తీసుకొచ్చుకోవచ్చు. ప్రజలారా, ఈ నియోజకవర్గంలో, కామారెడ్డి నియోజకవర్గంలో ఎవరు ఎంతమంది చనిపోయారు? జహీరాబాద్ నియోజకవర్గంలో ఎంపీగా పోటీ చేస్తున్నాను అర్కా సైదోర్ పార్టీ తరఫున 2028-29 వరకు. నువ్వు నమ్మిన ఏ రాజకీయ పార్టీ హత్యలు చేసినట్టు చెప్పడు. కాబట్టి ప్రజలారా, నా పార్టీ వైపు రండి. అద్భుతమైనటువంటి విజ్ఞానం ఉన్నది, ఇస్తాను. కోర్టు నీ సంపాదించుకో, నీవు నీ కుటుంబాన్ని కాపాడుకో. మళ్ళీ నీ నియోజకవర్గ ప్రజలను నా పార్టీ ద్వారా హిందూ మతస్థులను మాత్రమే కాపాడుకుంటాను. ఇది సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి. ఇవరి ఎట్లా వస్తుంది? నీ రాష్ట్ర ప్రభుత్వం మీద నష్టపరిహారం బతుకున్న వాళ్ళకి 1000 కోట్లు, అన్ని కోట్లు ఇస్తుందా అంటే టోటల్ డీటెయిల్ రాసిన కోర్టు పరంగా ఇస్తుంది, ఇస్తే ఇన్ని కోట్లు ఇస్తారంటే ఇస్తారు. ఇది ఇంగ్లీష్ తెలుగులో ఉన్నది, ఇది ఇంగ్లీష్లో, తెలుగులో నేను చెప్తున్నాను, ఇంగ్లీష్లో తీర్పు ఉన్నది, ఇంగ్లీష్లో హిందీలో వీడియో గంట వీడియో ఉంటుంది, వచ్చి సంప్రదించండి. ఈ నియోజకవర్గంలో ఎవరు చనిపోయినా, రోగాలతో బాధపడుతున్నా నా ప్రజలు రండి, వార్డ్ నెంబర్ నుండి కౌన్సిలర్ నుండి. అరే ఎలక్షన్స్ అంటే కోట్లు ఖర్చు, కోట్లు డబ్బులు ప్రజలకు న్యాయస్థానం ద్వారా ఇప్పిస్తే ఈ అవకాశం వట్టిగా రాదు. కాబట్టి ఎవరైతే వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్ చెప్పరో వాళ్ళు నేరస్తులు. కోవిషీల్డ్ ఇతర వ్యాక్సిన్ల సైడ్ ఎఫెక్ట్స్ చెప్పమన్నది. After vaccination side Covishield other vaccines 100% side effects, 264 different deaths, diseases, 100% heart attacks, deaths, supreme court judgement ఇది. అయితే అట్లా సుప్రీంకోర్టు కోవిషీల్డ్ ఇతర వ్యాక్సిన్ల సైడ్ ఎఫెక్ట్స్ 1, 2, 3 సూదులు వ్యాక్సిన్లు తీసుకున్నారు కదా, ఆ వ్యాక్సిన్ సూదులు తీసుకున్న ప్రజలకు కోవిషీల్డ్ ఇతర వ్యాక్సిన్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎలా అవుతాయో, ఎన్ని విధాలుగా ఎన్ని రకాలుగా 224 రకాల వివిధ రోగాలు వచ్చి చివరి గుండెపోతూ ఖచ్చితంగా 100% వ్యాక్సిన్లు తీసుకున్న ప్రజలు ఎలా చనిపోతారో ఆ ప్రజలకు IP section BNS Bharat Nagarik 11 section ప్రకారము ఖచ్చితంగా ప్రాణహాని 100% ఎలా అవుతాయో తెలియజేయమన్నది. ఇప్పుడు ప్రజలకు ఈ వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్ తెలియజేయకపోతే సుప్రీంకోర్టు తీర్పు ధిక్కారం కింద నేరస్తులు, హంతకులు 100% వారికి ఉరిశిక్ష పడుతుంది. ప్రజలు ఇంత అద్భుతమైనది సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, భయపడాల్సిన అవసరం లేదు. మీకు మంచి వేల కోట్లు వస్తాయి. నా పార్టీలో జాయిన్ కండి. 532 రూపాయల సభ్యత్వం రుసుము ఉంటుంది, తీసుకోండి. మీకు వేల కోట్లు వస్తున్నాయి. శాశ్వతమైనటువంటి జీవన విధానానికి ఆర్థికంగా నువ్వు నష్టపోయిన దానికి పూర్తిగా వస్తుంది. నీ రాష్ట్ర ప్రభుత్వం మీద నష్టపరిహారం 1000 కోట్లు బతికుంటే, చనిపోతే 20,000 కోట్లు. తర్వాత నీకు లాక్డౌన్ పెట్టినందుకు మాస్క్ N95 surgical mask పెట్టి 5 నుంచి 10 లక్షలు ఫోటోలు కొట్టారు కదా, లాఠీలతో కొట్టి కేసులు చేసారు కదా, అవన్నీ 5 నుంచి 10 లక్షల నుంచి 50 లక్షల దాకా వస్తాయి. నీ షాప్లోకి వచ్చి ఫోటో కొట్టిండా? నువ్వు ఎక్కడైతే హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకున్నావు అది రిటర్న్ ఇచ్చేసేయాలి, ఫ్రాడ్ కాబట్టి. చీమిడి జలుబుకు అటు కరోనా అని చెప్పి కోట్ల మంది చంపిండు. ప్రజలారా సత్యాన్ని గ్రహించండి. సనాతన ధర్మంలో ఏ వైరస్లు వచ్చినా తక్కువ చేసుకునే విజ్ఞానం ఉన్నది. ఆ విజ్ఞానం ఇస్తాను, మీకు ఒక మార్గదర్శనం ఇస్తాను. కాబట్టి నా అర్కా సదవ్ పార్టీలో మహిళలకు 45% రిజర్వ్ చేశాము, 55% పురుషులకి. ఈ 108 ఎమ్మెల్యేలుగా 17 ఎంపీలుగా పోటీ చేయడానికి రమ్మంటున్నాను. ఓటమంటుంటే హిందూ మతస్థులు మాత్రమే కాపాడుకోవడానికి సత్యమైన ప్రచారం చేస్తున్నాను, సత్యం చెప్తున్నాను. నీ వ్యాక్సిన్ ఇచ్చిన కంపెనీ మీద 1000 కోట్లు, నీ జిల్లా కలెక్టర్ మీద 100 కోట్లు వేసుకోమని, నష్టపరిహారం వేసుకోమని సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి నీ జిల్లా కలెక్టర్ చెప్పడు, నీ ఎస్పీ చెప్పడు, నీ వ్యాక్సిన్ ఇచ్చిన ఎవడు చెప్పడు. ఎందుకు మళ్ళీ మీడియా లోపల చెప్పడు. మీడియా గిన్న సత్యం చెప్పకపోతే, వ్యాక్సిన్ సైడ్ చెప్పకపోతే evidence act and section 120B ప్రకారం, మళ్ళీ 41 IP section ప్రకారం తర్వాత కాంపన్సేషన్ 1000 కోట్లు నష్టపరిహారం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నేను ఇప్పిస్తా. చెప్తే ధర్మబద్ధంగా చెప్పని సుప్రీంకోర్టు చెప్పింది. తెలియదు కాబట్టి మీరు చెప్పండి నా ద్వారా. ఆ అధికారులు ఎవరైతే కరోనా వైరస్ అన్నారో అందరికీ జైలు పాలు చేసి నష్టపరిహారం, జైలు కూడా వాళ్ళకి ఉరి శిక్ష కూడా పడుతుంది. 409 IP section 409 41 సెక్షన్లు, తర్వాత 306, 402 చీటింగ్ చేసారు మొత్తం కరోనా అని చెప్పేసి ఆర్థిక దోపిడీ, అట్లా 41 సెక్షన్ల కింద వాళ్ళకు ఉరి శిక్షతో పాటు నష్టపరిహారం మనం తీసుకొచ్చుకోవచ్చు. నీ ప్రిన్సిపాల్ మీద, నీ ఎంఈఓ మీద పిల్లలకి వ్యాక్సిన్ ఇచ్చారు కదా, పిల్లలకి పింఛనీయం, రేషనీయం, వ్యాక్సిన్ తీసుకోకపోతే ఆర్టికల్ 21కి వ్యతిరేక, ఆర్టికల్ 25 నీ మత విశ్వాస వ్యతిరేకంగా వ్యాక్సిన్లో ఇచ్చారు. వ్యాక్సిన్లు ఎన్ని రకాలు తయారు చేస్తారు? 3 రకాలు తయారు చేస్తారు. డెడ్ వ్యాక్సిన్, డిజిటల్ వాటర్ ఉంటుంది, attenuated vaccine, saline water. Medicated vaccine chemicals, గర్భిణీ ఆవులను చంపి ఈ వ్యాక్సిన్ తయారు చేస్తారు. ఫీటర్ బ్రౌన్ సిరమ్ FBS ఇట్లా చాలా తయారు చేసి కెమికల్తో దాని ప్రభావం 20 ఏళ్ళు నీ శరీరంలో ఉంటుంది. తక్క చేసుకునే విజ్ఞానం వేల కోట్లు వచ్చి ఇప్పించేది ఒక నేను తప్ప మిమ్మల్ని ఎవరు కాపాడరు.
వైద్యపరంగా అలోపతిలో లేదు, సుప్రీంకోర్టులో ఓడిపోయారు, వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్ బాడీలోకి వెళ్ళి తీసేయచ్చని తీసేయరాదని చెప్పిండు. కాబట్టి ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి నీకు వేల కోట్లు వస్తున్నాయి. నీ రాష్ట్ర ప్రభుత్వం మీద నీకు వ్యాక్సిన్ తీసుకున్నాక చనిపోయినరా 20,000 కోట్ల లోపు నష్టపోయారు ఆ ఫ్యామిలీ కుటుంబం, చనిపోయిన వ్యక్తి కుటుంబం. రోగాలతో బ్రెయిన్ ట్యూమర్, బ్రెయిన్ సిస్ట్ ఏమేం అయితే సైడ్ ఎఫెక్ట్స్ అంటే బ్రెయిన్ ట్యూమర్, బ్రెయిన్ సిస్ట్, తర్వాత తల తిరగడం, మతిమరుపు, తర్వాత పక్షవాతం, ఫిట్స్, ఇట్లా రకరకాల రోగాలు వస్తాయి. కిడ్నీలు చెడిపోతాయి, సంతానంగా అయితే ఎంఎస్ మస్కులర్ డిస్ట్రోఫీ అవుతుంది. తర్వాత వాత రోగాలు జీవితంలో ఎప్పుడు లేని విధంగా దాంపత్య జీవితంలో సమస్యలు వస్తాయి, సంతానం సమస్యలు వస్తాయి, అంకర్ తొంకర్ పిల్లలు పుడతారు. వాటన్నిటికీ నీకు 1000 కోట్ల దాకా వస్తుంది. తర్వాత నీ బాకీ మొత్తం కట్టాలి, నీ హోమ్ లోన్ మొత్తం కట్టాలి. లాక్డౌన్ పెట్టినప్పుడు నువ్వు ఎవరికైనా బాకీ ఉన్నావా, నీ ఇంటి కిరాయి కట్టేసాలి, ఇవన్నీ కట్టాలి. తర్వాత నువ్వు ఎంత సంపాదించినావు, దానికి నెలకెంత సంపాదించి దానికి 8 ఇంతలు ఇవ్వాలి. ఇది సుప్రీంకోర్టు తీర్పు, డిసాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్, అఫిడవిట్ యాక్ట్ ప్రకారం. ఇన్ని లక్షల కోట్లు వస్తున్నప్పుడు నీకు ఇప్పిస్తే ఆ ప్రజలే నీకు ఓట్లేస్తారు. అందుకే ఒక అర్కాసదు పార్టీ అధ్యక్షునిగా, సైంటిస్ట్గా, డాక్టర్గా నేను ఆహ్వానిస్తున్నాను పోటీకి ఎలక్షన్లో. ఆ ఎలక్షన్లో అంటే అరే సర్పంచ్ అంటే 20 లక్షలు ఖర్చు పెట్టేదేదో బీర్ బ్రాండీలకు, వాటికి కాదు. వేదం ప్రకారం, రాజ్యాంగం ప్రకారం జ్ఞానం ఏ ఫ్లెక్స్ చేయాలి, ఏది చేయాలి నేను చెప్తాను. నీ ఆకిట్లో నీ ఇంట్లోనే నువ్వు ప్రచారం చేసుకోవచ్చు. సోషల్ మీడియా ఎంత ఉపయోగించుకోవచ్చు. మన సహకరించని నా మీడియా సత్యం చెప్పని అధికారులు ప్రభుత్వంకు న్యాయస్థాన పరంగా శిక్ష పడుతుంది. ఏదైనా మంచికి సమయం పడుతుంది, ధర్మానికి. ప్రజలు నా వైపు రండి, మీకు మంచి ఆరోగ్యంతో ఆర్థికంగా కోట్లలో లాభం నేను తప్ప మీకు ఎవరు ఇవ్వరు. చట్టబద్ధంగానే నా ఇంట్లోకి వెళ్ళి ఇవ్వను. నీ భారత రాజ్యాంగం చట్టాల ప్రకారం నువ్వు కట్టిన ట్యాక్స్ల ప్రకారమే ప్రజలకు ఇవ్వాలి, అందరికీ ఇప్పించవచ్చు. కానీ నేను హిందూ మతస్థులకు, నా పార్టీలో ఉన్న వాళ్ళకు నేను కాపాడుకుంటాను. అన్ని రకాల వ్యాధులకు చికిత్స ఉంది. 73 రకాల రోగాలకు వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్ వాటికి మేము ట్రీట్మెంట్ ఉన్నది. తర్వాత ఈ యొక్క 30 వాటికి 30 రకాల క్రానిక్ డిసీజ్కి 1200 నా కన్సల్టింగ్ ఫీజు ఉంటుంది. మిగతాది సుప్రీంకోర్టు తీర్పు అనుసారం నీకు ఎన్ని వేల కోట్లు వస్తాయి, ఏమొస్తాయి, ఎట్లా తక్కువ చేసుకోవాలి, ఎట్లా వెళ్ళాలి. సమూహంగా జనాలు ఎక్క జమ అయితే నేనే రాష్ట్ర హైకోర్టు తీసుకెళ్ళి మీకు వేల కోట్లు ఇప్పిస్తాను. సత్యం వైపు, సనాధర్మం వైపు, నా వైపు వచ్చి పాండవుల లెక్క కాపాడుకుంటా కౌరవుల లెక్క ఆ ఇతర పార్టీల వైపు అలోపతి వైద్య విధానాన్ని నమ్మితే మీరు ఆ భారత యుద్ధంలో ఎట్లా కొట్టుకపోయారో వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్ తోటి టోటల్గా వెళ్ళిపోతారు. అట్లా కాకుండా కాపాడుతాను. జై సీతారాం, భారత్ మాతాకి జై, గోమాతాకి జై. నేను చాలా తక్కువ చెప్పినాను, ఇంకా చాలా విస్తృతంగా ఉంటుంది, వచ్చి సంప్రదించండి. తెలంగాణ రాష్ట్రము, కామారెడ్డి జిల్లా, దేవునిపల్లి భగత్ సింగ్ స్టాచ్యూ విగ్రహం ప్రక్కన అర్కా సదొకటి దేవాలయం, ఈశ్వరుడు పరమాత్మ చతుర్వేదాల విజ్ఞాన నిలయం, భగత్ సింగ్ నగర్, ఆర్య సమాజ్, కామారెడ్డి. నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, సైంటిస్ట్ని, వైదిక పురోహితుని, వైదిక అనువంశిక ఆయుర్వేద వైద్యుని, వైదిక అర్కా సాధకుడు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుని. నా సెల్ నెంబర్ 7013263242. డాక్టర్ కార్తికేయ గారిది నంబరు 9441747464. కార్తికేయ గారు ఎల్లారెడ్డి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. నేను కామారెడ్డి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా, జహీరాబాద్ ఎంపీగా కూడా పోటీ చేస్తున్నా 2028-29 నాటి వరకు. ఈ నియోజకవర్గంలో చనిపోయిన వాళ్ళు, రోగాలతో బాధపడుతున్న వాళ్ళు సంప్రదించండి, సభ్యులు కండి, సమాజాన్ని కాపాడండి రాజకీయంగా, సనాతనం ప్రకారంగా. సత్యం వైపు వస్తారని ఆశిస్తున్నాను. జై సీతారాం. సత్వరం వస్తారని, ఆలస్యం అమృతం విషమవుతుంది. నెగ్లెక్ట్ చేయకండి, నిద్రమత్తులు ఉండకండి హిందువులారా. సత్యం వైపు వస్తారని ఆశిస్తున్నాను. జై సీతారాం. భారత్ మాతాకి జై, గోమాతాకి జై, జై హింద్. ఓకే.